అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. గత నలభై ఎనిమిది గంటలు చూసుకుంటే వర్షాలు విపరీతంగా కురుస్తూ ఉన్నాయి. క్లౌడ్ బరస్ట్ తరహాలో కుండపోతగా కురిసినటువంటి వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో గడిచిన రెండు రోజులు విపరీతంగా వర్షాలు కురిశాయి. ఈరోజు కొద్దిగా తెరిపించినప్పటికీ కూడా మన కురిసినటువంటి భారీ వర్షాలకు ఇంకా చాలా కాలనీలు జలదిగ్బంధంలోనే చిక్కున్న పరిస్థితుంది. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జలాశయాలు పూర్తిగా నిండిపోయి నిండు కొండను తలపిస్తూ ఉన్నాయి. హిమాయత్ సాగర్ భారీ స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. హిమాయత్ సాగర్ ఉప్పొంగి అక్కడ వరద నీటి మట్టం పెరగడంతో కిందకు వదులుతూ ఉన్నారు. ముఖ్యంగా మూసీ కావచ్చు, మూసీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా ప్రమాదకర స్థాయిలో పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ హైదరాబాద్లోని మూసారాంబాగ్ బ్రిడ్జి దగ్గర వరద పోటెత్తిన పరిస్థితుంది. అక్కడ కలవర్టు మీద పూర్తిగా బ్రిడ్జి మీదుగా భారీగా వరద కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ స్థానిక కాలనీల్లో ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా పరిగి మండలంలో కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాలకు పూర్తిగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి చెరువులు, కుంటలన్నీ కూడా జలమయమైపోయాయి. చెరువులు, కుంటలన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. చాలా ప్రాంతాలు అన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి ఉంది. హైదరాబాదే కాదు, తెలంగాణ వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఇటు ములుగు కావచ్చు, భద్రాచలం కావచ్చు, వరంగల్ కావచ్చు, హనుమకొండ కావచ్చు, కాజీపేట కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, మెదక్ కావచ్చు, రంగారెడ్డి, సో ఈ జిల్లాలో మొత్తం కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న వాగులు, కాలువలు, చెరువులు అన్నీ కూడా బీభత్సంగా పొంగి ప్రవహిస్తున్నాయి. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళే క్రమంలో ఏదైతే కలవర్ట్స్ ఉంటాయో వాటి మీద నుంచి అలుగు పారటంతో ప్రమాదకర స్థాయిలో వాగులు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చాలా స్పష్టంగా చెబుతోంది. మరొక రెండు రోజుల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగి ఉన్నాయో, ఎక్కడైతే వాగులు ప్రమాదకర స్థాయిలో పొంగి ప్రవహిస్తున్నాయో అక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా సమస్య ఉంటే స్థానిక అధికారులకు సమాచారం ఇవ్వండి. మిమ్మల్ని పునరావాస కేంద్రాలకు తరలిస్తారు. సమీపంలో ఉన్నటువంటి సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలంగాణ చాలా జిల్లాల్లో కూడా కొంత ఆందోళనకర పరిస్థితే కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే వర్షాలు పడుతున్నాయి. ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ వరద కూడా స్థానికంగా అక్కడ వాగులు పొంగటానికి కారణమవుతోంది. మరొక రెండు రోజుల పాటు ఇదే విధంగా భారీ వర్షాలు నమోదవుతాయి కాబట్టి బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం ఉంది. నైరుతి రుతుపవన ఆవర్తన ప్రభావం వల్ల విపరీతంగా కురుస్తున్నటువంటి ఈ వర్షాలు మరికొన్ని రోజుల పాటు వణికించే స్థాయిలోనే ఉన్నాయని చెప్పి సమాచారం ఉన్న నేపథ్యంలో ఎక్కడికక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కృష్ణా కావచ్చు, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశంలో అయితే అక్కడ లోకల్గా పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ప్రధాన కూడళ్లన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి ఉంది. హైదరాబాద్ విజయవాడ హైవే అయితే పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. గుంటూరులో కాలనీలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి ఉంది. విజయవాడలో ప్రధాన రహదారులన్నీ కూడా చెరువులు తలపిస్తున్నాయి. ఒక్కసారి విజువల్స్ మీరు చూస్తూ ఉంటే రోడ్ల మీద వాహనాలు వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇటు కాలనీలు మునిగిపోయి మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చేసినాయి, ఇళ్లలో కూడా వాటర్ వచ్చేసినాయి, ఇంట్లో ఉన్న సామాన్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఇక ప్రధాన రహదారులు అయితే ఆ వాహనాలు చూసారా ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ వాహనాలు పోతున్నాయి. ఎక్కడ గుంతుందో తెలియట్లేదు, ఎక్కడ లోతైన ప్రాంతం ఉందో తెలియట్లేదు. ఆ వాహనాలు చాలా వరకు కూడా నీటిలో మునిగిపోయి ఇబ్బంది పడేటువంటి ప్రయాణికులు చాలామంది ఉన్నారు. గత రెండు రోజులకు చూసుకుంటే అక్కడ టోల్ ప్లాజాల దగ్గర కూడా, టోల్ గేట్స్ దగ్గర కూడా విపరీతంగా వాటర్ నిలిచిపోయి ఉండటం వల్ల కిలోమీటర్ల మేర రద్దీ ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక రెండు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా బీభత్సమైనటువంటి వర్షపాతం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాల్లో మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళవద్దని చెప్పి స్పష్టమైన హెచ్చరికలు జారీ చేశారు. ఇటు ప్రకాశం బ్యారేజీ కావచ్చు, పులిచింతల కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నీ కూడా నిండు కుండను తలపిస్తున్నాయి, ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ముఖ్యంగా ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం దానికి తోడు కావటం వల్ల ప్రాజెక్టులు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుని కిందకి గేట్లన్నీ నీటిని వదులుతూ ఉన్నారు. ఈ విధంగా నీరు వదలటం వల్ల అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఆ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి. ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నారు, కృష్ణా, గుంటూరు ఆ జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితి, ప్రధాన రోడ్ల మీద ఉన్నటువంటి పరిస్థితిని మీరు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడ ఏ ఎంత ఇబ్బంది పడుతున్నారు ఒక్కసారి ప్రజలు, అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఎక్కడికక్కడ వాటర్ నిలిచిపోయింది, ఆగిపోయింది, వాటర్ బయటకు పోలేని పరిస్థితి కూడా ఏర్పడింది. ఈ వర్షాలు ఇంకా రెండు రోజుల పాటు కురిస్తే పూర్తిగా ఇక ఇళ్లలోకి వాటర్ వచ్చేసి సగం ఇళ్ళు వరకు మునిగిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. సో అలాంటి ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే లోతట్టు ప్రాంత ప్రజలు, ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఎప్పటికప్పుడు అధికారులతో మీరు సమాచారం అందిస్తూ ఉండండి. ఎందుకంటే ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద అనేది ఇంకా పట్టణాల లోపలికి, గ్రామాల లోపలికి వస్తే కనుక జనజీవనం స్తంభించిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వరద ప్రవాహం ఎక్కువ ఉంటే కనుక దానికి సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు అధికారులతో పంచుకుంటే మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు వేగంగా చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బీభత్సమైనటువంటి వర్షపాతం నమోదవుతోంది. ఈరోజు కొద్దిగా తెరిపించినప్పటికీ ఈ వర్షాలు ఇంకా వదిలిపోలేదు. ఇంకా రెండు మూడు రోజుల పాటు భారీగా వర్షాలు ఉన్నాయి. ఈదురుగాలులు వీచే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గత రెండు రోజులుగా గాలులు వీస్తూ ఉన్నాయి. ఎప్పుడు అల్పపీడన ప్రభావంతో గాలులు ఇంకా ఆ వేగం అనేది పెరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు సూచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, విజయవాడ రహదారుల మీద, ఇటు తెలంగాణ వరకు వస్తే హైదరాబాద్తో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి సమీప జిల్లాల్లో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. లోతట్టు ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.